సో ఇది యా!
ఇప్పుడు బెడ్రూమ్లోకి వస్తున్నా కానీ చాలా బాగా అనిపిస్తుంది. బయట ఏమో లైట్ కలర్స్ హైలైట్ చేసినట్లు అనిపిస్తుంది. ఇక్కడ చూస్తే కొంచెం ఆలివ్ అండ్ వైట్ కాంబినేషన్ చాలా బాగుంది.
యాహ్! యాహ్! యాక్చువల్లీ మనకి ఓల్డ్ కలర్స్ అంటే సన్ కలర్స్ అంటే దాంట్లో గ్రీన్ అనేది మ్యాండేటరీగా ఉంటుంది.
హ్మ్. ఆ! హ్మ్.
సో ఆ గ్రీన్ థీమ్ ఇక్కడ తీసుకున్నాము.
హ్మ్.
సో ఆ గ్రీన్ థీమ్ని మనం మళ్ళీ గ్రీన్ అనేది డార్క్ అయిపోతుంది కాబట్టి హైలైట్ అంటే దాన్ని కాంప్లిమెంట్ చేయడానికి వైట్ తీసుకున్నాము.
హ్మ్. ఓకే ఓకే హ్మ్.
సో ఇక్కడ మీకు వార్డ్రోబ్ చూస్తే ఇదంతా లామినేట్తో చేసాము. బట్ లామినేట్లో కూడా ఇలాంటి డిజైన్స్ పాసిబుల్ అవ్వవని చాలా మంది అనుకుంటారు.
ఆహాహా!
బట్ అలాంటి డిజైన్స్ కూడా చేసాము ఇక్కడ.
హ్మ్.
సో ఇదంతా గ్రూవింగ్ తోటి డిజైన్ చేసాం.
హ్మ్.
ఇవి కూడా మీరు టచ్ చేస్తే ఫ్లూటెడ్ ఉంటాయి.
తెలుస్తుంది.
యా!
అవునవును. హ్మ్.
సో ఇదంతా వార్డ్రోబ్ సెక్షన్ ఇచ్చేసాము.
హ్మ్.
అండ్ ఇక్కడ మెయిన్ మనం ఇక్కడ బెడ్ కూడా క్లయింట్కి సైట్లోనే చేసాం.
ఓహోహో!
సో ఇదంతా కూడా స్టోరేజ్ బెడ్. మీకు హైడ్రాలిక్ వస్తుంది, దీంట్లో కూడా స్టోరేజ్ వచ్చేసింది.
హుహుహు. ఓకే ఓకే
ఇక్కడ మెయిన్ బ్యాక్ డ్రాప్ అనేది మనం రెగ్యులర్ ప్యానల్స్ లా కాకుండా వాల్ పేపర్తో హైలైట్ చేసాం.
హ్మ్.
సేమ్ ఎంబోజ్డ్ వాల్ పేపర్.
హుహు.
మనకి ఏవైతే గోల్డ్ లీవ్స్ ఉన్నాయో అవి మనకి ఎంబోజ్ అవుతాయి.
కానీ వాల్ పేపర్స్ కూడా చాలా మంచి వాడినట్లు ప్రీమియం లుక్ అనిపిస్తుంది.
ప్రీమియం లుక్ ఉంటాయి. సో వాల్ పేపర్లో మనకు డిఫరెంట్ టైప్స్ ఉంటాయి అనమాట.
హ్మ్. హ్మ్.
సో ఇది కూడా మనము one type of customized printing చేపించి తీసుకున్నది.
ఓకే. ఓకే.
ఈ
ఇది మీరు కస్టమైజ్డ్ చేయించబట్టే ఇంత హైలైట్ అయింది అనిపిస్తుంది.
ఇంత లుక్ వచ్చింది. యా!
యాహ్!
ఇక్కడ మనకు కార్నర్ ఒక జస్ట్ ఒక మిర్రర్ ఇచ్చేసేసాము.
హ్మ్. హ్మ్.
ఇది ఏంటంటే డ్రెస్సింగ్ కాదు, ఈ లైట్ అంటే మనకి ఎక్కువ మిర్రర్స్ యూస్ చేయడం వల్ల రూమ్ స్పేషియస్గా కనిపిస్తుంది.
హ్మ్.
ఆ రిఫ్లెక్షన్స్ కోసం అనేది ఈ మిర్రర్ యూస్ చేసేసాము.
Okay okay
and bed ఆపోజిట్లోనే మనం స్టడీ టేబుల్ ఇచ్చేసాము.
హ్మ్. హ్మ్.
అంటే ఈ క్లయింట్కి ఖచ్చితంగా రిక్వైర్డ్ ఉంది, వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంది. సో అందుకోసం ఇక్కడే వర్క్ స్టేషన్ కావాలి అని అడిగారు.
ఓకే. ఓకే. హ్మ్. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఇది యూజ్ అవుతుంది.
యాహ్!
<laughs> అవును.
సో సేమ్ థీమే మనం అక్కడ రన్ చేసేసాము.
Okay, yeah, nice.